Shri గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. Samskruthi TV ప్రేక్షకులకు మరొక కొత్త అంశాన్ని అందించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఎప్పటికప్పుడు ప్లానెట్స్ అప్డేట్స్, ఏ క్షణంలో ఏ గ్రహం మారుతుంది, దానివల్ల వచ్చేటువంటి తీవ్ర పరిణామాలు ఏంటి, లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి అనే అంశాలపైన మీకు గత కొద్ది కాలంగా ముందుగానే మీకు అప్డేట్ ఇస్తూ మీ జాగ్రత్తల్ని, మీ శ్రేయస్సుని నిరంతరం కోరుకుంటుంది Samskruthi TV. ప్రచురితమైనటువంటి ఒక వీడియో, నేడే చంద్రగ్రహణం అన్న వీడియో తమ్లైన్ చూసి చాలామంది కన్ఫ్యూజ్ అయ్యారు. తమ్లైన్ పెట్టే దేనికంటే Samskruthi TV కొన్ని ఎథిక్స్తో లోపల కంటెంట్లో ఏముందో అదే తమ్లైన్లో పెడతాం. కొత్త అంశాలు బూస్టప్ చేయడానికి ఏ అంశాలు పెట్టరు. కుంభరాశిలో శని చంద్రుల కలయిక దాన్ని చంద్రగ్రహణము అంటారు. అంటే చంద్రుడికి రాహువు అడ్డు రావడం వల్ల వచ్చేటువంటి చంద్రుని యొక్క కాంతికి అంతరాయం కలగడం వల్ల దాని సమాంతర దృష్టి ఏ ఏ రాశులపై పడుతుందో ఆ రాశులకు ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పే ఉద్దేశ్యం ఎవరో ఒక మహానుభావుడు మోహన్ గారు మాట్లాడారు చాలా సంస్కారవంతంగా. అయ్యా మీరు ఇలా నేడే చంద్రగ్రహణం అంటున్నారు, కానీ 18వ తారీఖు కదా మనకు పౌర్ణమి కనపడుతుంది అంటే, దానికి నేను ఆయనతో సుమారు ఒక 10 నిమిషాలు డిస్కస్ చేశాను. చేశాక yes right, you are right అని సద్విమర్శ చేసేటువంటి మహానుభావులు అందరికీ కావాల్సిన ఎత్తే ప్రయత్నం చేస్తాను. ఇక ఈరోజు మరొక ప్రధానాంశం, షడాష్టకాల్లోకి రెండు తీవ్ర గ్రహాల యొక్క దృష్టి 5 రాసులపై ప్రభావం చూపుతుంది. దీన్ని కోణీయ అవయోగం అంటారు. కోణీయ అవయోగం. బహుశా ఈ పేరు ఈనాటి అధునాతన జ్యోతిష్యులకి ఎంతమంది తెలుసో మనం ప్రశ్నార్థకంగా వేసుకోవాలి. అంటే 6, 8 కోణాల దృష్టిలో 150 డిగ్రీస్లో కనుక ఒక గ్రహం ఒక గ్రహం దృష్టి పడినప్పుడు దాన్ని కోణీయ యోగంగా అభివర్ణిస్తాం. అటువంటి కోణీయ యోగం జూన్ 20వ తారీఖున ఏర్పడుతుంది.
దానికి ముందుగానే మీకు మేము హెచ్చరికలు ఇస్తున్నాం. ఏరియల్ వ్యూ పాయింట్లో నుంచి మీకు కొన్ని ప్రధానమైనటువంటి అంశాలకు తగిన పరిహారాలు ఎలా చేసుకోవాలో ముందుగా జాగ్రత్తలు తీసుకోవటానికి హెచ్చరిక మాత్రమే, ఇది సూచన ప్రాయం మాత్రమే. ఆచరించాలా వద్దా అనేది మీ విజ్ఞతకు వదిలేస్తాం. మేము చెప్పేది చెబుతూనే ఉంటాం. ఇక అంశంలోకి వెళితే శని మరియు కుజుడు ఒకదానికొకటి 6, 8 స్థానాల్లో సంచరిస్తున్నారు. కుజుడు ప్రస్తుతం కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. ఆ కర్కాటక రాశి నుండి 8వ కోణం శనిపై పడుతోంది. శని మీనరాశిలో సంచరిస్తున్నాడు. శని యొక్క 6వ కోణం కర్కాటక రాశిలో ఉన్నటువంటి కుజుడి పైన పడుతోంది. జూన్ 20న రెండు గ్రహాలు ఒకదానికొకటి 150 డిగ్రీస్ కోణంలోకి వస్తున్నాయి. దీనినే కోణీయ అవయోగం ఏర్పడుతోంది అని జ్యోతిష్ శాస్త్రం కొన్ని సూత్రాల్లో చెబుతోంది. కుజుడు శని అత్యంత వినాశకరమైన షడాష్టక యోగ దృష్టిని ఏర్పరచుకుంటున్నారు. కుజుడు శని జ్యోతిష్య శాస్త్రంలో అత్యంత ప్రభావకరమైన మరియు క్రూరమైన గ్రహాలుగా 18 మంది శాస్త్రవేత్తలు అభివర్ణించారు. ఈ రెండు గ్రహాలు అశుభ స్థితిలో ఉన్నప్పుడు చాలా ప్రమాదకరమైనవిగా పరిగణించబడుతున్నాయి. కర్కాటక రాశిలో కుజుడు మరియు మీనరాశిలో శని ఒకదానికొకటి అశుభకరమైన షడాష్టకాల్లో యోగాన్ని ఏర్పరుస్తున్నాయి. కుజుడు శని యొక్క షడాష్టక యోగాన్ని జ్యోతిష్య శాస్త్రంలో చాలా వినాశకరమైనదిగా భావిస్తున్నారు. దాని అశుభ ప్రభావం కారణం వలన మేషముతో సహా తులారాశితో సహా అనేక రాశులకు ఉద్యోగ వ్యాపారాల్లో ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. ఈ రాశులు గల వ్యక్తులు తమ వృత్తి జీవితంలో అకస్మాత్తుగా భారీ సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. ఈ శని మంగళ అవయోగం కొన్ని రాసులను ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశిపై శని కుజ షడాష్టక యోగ ప్రభావం ఎలా ఉండబోతుంది? ఈ రాశి వారికి అధిపతి కుజుడు మరియు శని తన షడాష్టకాల్లో ఉన్నప్పుడు ఈ రాశి వారికి మానసిక ఒత్తిడి, కోపం, కుటుంబంలో కలహాలు పెరిగే అవకాశం ఉంది.
వాహనం నడుపుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. కెరియర్లో మీ తోటి ఉద్యోగులతో విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కోర్టు కేసుల నుండి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ సమయంలో మీరు ఉద్యోగము మరియు వ్యాపారంలో అకస్మాత్తుగా పెద్ద సమస్యలు ఎదుర్కోవలసిన పరిస్థితులు రావచ్చు. భాగస్వాములతో మీరు వివాదము మరింత తీవ్రమవుతుంది, లేదా మీరు పనిచేసేటువంటి కార్యాలయాల్లో మీ అధికారితో మీకు వాదనలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా చెప్పే ముందు, మాట్లాడే ముందు బాగా ఆలోచించి మాట్లాడండి. జనవరి 20వ తేదీ అది ఏ వారమైనా లేదా శనివారం నాడు నల్ల మినపప్పు గారెలు చేసి యాచకులకు దానం చేయండి. తద్వారా ఆ షడాష్టక అవయోగ ప్రభావం మీకు తగ్గే అవకాశాలు ఉన్నాయి. తదుపరి కర్కాటక రాశిపై శని కుజుల యొక్క షడాష్టక యోగ ప్రభావం ఎలా ఉండబోతుంది? ఈ కర్కాటక రాశికి కుజుడు యొక్క షడాష్టక యోగం మానసిక, శారీరక మరియు కుటుంబంలో అనేక సవాళ్లను ఎదుర్కోవలసి ఉంటుంది. చంద్రునిచే పాలించబడితే ఈ రాశివారు అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. మీ మనసును అస్థిరంగా ఉండే అవకాశాలు ఉన్నాయి మరియు అనేక రకాల అనుమానాలు, విశ్వాసాలు కోల్పోవచ్చు. ఈ శని మరియు కుజుడు యొక్క యోగం కర్కాటక రాశి వారికి ఆరోగ్య కోణం నుండి అశుభకరమైనటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. జీర్ణావస్థకు సంబంధించిన, వెన్నుముకకు సంబంధించిన, రక్తానికి సంబంధించిన సమస్యలు తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు పనిచేసేటువంటి ఉద్యోగ స్థలాల్లో కానీ ఎటువంటి పరిస్థితుల్లో రాజకీయాలకు సంబంధించిన చర్చలు చేయకండి. అంతేకాకుండా తెలివిగా ఏదైనా పెట్టుబడి పెట్టండి. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి ఆందోళనలు పెరగవచ్చు. ఆర్థిక పెట్టుబడులను నివారించండి. పాత అప్పులు, లావాదేవీలు తిరిగి మళ్ళీ ఇబ్బందులు కలిగే పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతానికి ప్రధాన నిర్ణయాలు వాయిదా వేసుకోవడం తెలివైనటువంటి పని. దీనికి పరిహారం కోసం, ఎలాంటి ఇబ్బందులు కలగడం కోసం ఆవ పెట్టినటువంటి పులిహోరను తయారు చేసి ప్రతి శనివారం ఏదైనా దేవాలయంలో కానీ యాచకులకు కానీ పంపిణీ చేసే ప్రయత్నం చేయండి.
తదుపరి తులారాశిపై శని కుజుల షడాష్టక యోగ ప్రభావం ఎలా ఉండబోతోంది? శుక్రుడు పాలించే తులారాశి ప్రాథమిక సమతుల్యత కలిగినటువంటి రాశి, ప్రేమ మరియు సామరస్యానికి చిహ్నం. కానీ శని మరియు కుజులు కలిసిన ఈ ఒత్తిడిలో కూడిన షడాష్టక యోగంలో తులారాశి జాతకులకు వ్యక్తిగత జీవితంలో సమతుల్యతకు సంఘర్షణ మరియు మానసిక ఒత్తిడిని తెస్తుంది. కోర్టు కేసులు లేదా వివాదాస్పద ఆస్తి విషయానికి సంబంధించిన ఏదైనా కేసులు రాకుండా చట్టపరమైన ఫైళ్ళు చాలా కాలం పాటు చిక్కుకుపోవచ్చు. మీరు తీసుకున్న నిర్ణయాలు ఆలస్యం కావచ్చు, ఖర్చులు అకస్మాత్తుగా పెరగవచ్చు, లేదా ఏదైనా పాత రుణం వాటికి సంబంధించినటువంటి ఒత్తిళ్లు మీకు ప్రధాన సమస్యగా మారచ్చు. ప్రస్తుతానికి కొద్ది కాలం పాటు పెట్టుబడులను వాయిదా వేసి చాలా జాగ్రత్తగా ఏదైనా భాగస్వామ్యంలో ప్రవేశించే ప్రయత్నం చేయండి. పాత స్నేహితులు, సహ ఉద్యోగులు, బంధువులతో అనేక రకాల అపార్థాలు, వాదనలు ఉండవచ్చు. ఇటువంటి సమస్యలు రాకుండా దుర్గాదేవిని పూజించండి. శనివారం నల్ల బట్టలు, ఇనుప ముక్క దానం చేయండి. ఓం శం శనైశ్వరాయ నమః అని నిరంతరం జపిస్తూ ఉండండి. మీకు ఇబ్బంది కలగకుండా ఉండే పరిస్థితులు గోచరిస్తాయి. మకర రాశి వారిపై శని కుజుల యొక్క షడాష్టక ప్రయోగం ఎలా ఉంటుంది? మకరంలో శని గ్రహం యొక్క సంకేతం మరియు ఈ రాశిపై కుజుడు షడాష్టక కోణం చూసినప్పుడు ఈ కలయిక ఉద్రిక్తతలు, సంఘర్షణలు, శారీరక మానసిక ఒత్తిడి, అలసటకు కారణమవుతుంది. ఈ సమయం జాతకులకు చాలా శ్రమ మరియు పరిమితమైన ఫలితాలను తీసుకొస్తుంది. మీరు చేసే పనిలో అడ్డంకులు ఏర్పడతాయి. కింది అధికారులతో విభేదాలు, నిద్ర సమస్యలు మిమ్మల్ని బాధించవచ్చు. పాత వ్యాధులు మళ్ళీ తలెత్తవచ్చు. డబ్బు మరియు ఆర్థిక విషయాల్లో ఈ సమయంలో పెట్టుబడికి లేదా కొత్త బాధ్యతలకు తగిన సమయం కాదు. అధిక ఖర్చులు పెరగవచ్చు మరియు పాత అప్పులు భారంగా మళ్ళీ పెరగవచ్చు. ఆ కుటుంబ జీవితంలో పని ఒత్తిడి ఇంటిని కూడా ప్రభావితం చేస్తుంది. ఈ మకర రాశి వారు నల్ల నువ్వులు మరియు బెల్లం దానం చేయండి. శనివారం శని స్తోత్రం పఠించండి. ఇనుప పాత్రలో ఆవాల నూనెతో దీపారాధన చేయండి. ఒత్తిడిని అధిగమించండి.
మీనరాశిపై శని కుజుల యొక్క షడాష్టక యోగ ప్రభావం ఎలా ఉంటుంది? మీనం అనేది బృహస్పతి పాలించే జలతత్వ రాశి, సౌమ్యమైన రాశి మరియు ఆధ్యాత్మిక రాశి. శని మరియు కుజుడు షడాష్టక కోణంలో ఢీకొన్నప్పుడు ఇది స్థానికులకు అంటే జాతకులకు మానసిక భావోద్వేగాలు మరియు కుటుంబ స్థాయిలో అనేక రకాల సవాళ్లతో కూడినటువంటి సమయాన్ని తీసుకొస్తుంది. కుటుంబ బాధ్యతలు మానసికంగా భారం అనిపించవచ్చు. మానసిక ఒత్తిడి, రక్తపోటు అసమానతలను, సమతుల్యతను క్రమరహితంగా హృదయ స్పందన లేకుండా గుండెకు సంబంధించిన ఆందోళనకు దారితీయవచ్చు. మీ ఖర్చులు ఆకస్మికంగా పెరుగుతాయి మరియు మీ ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. దీనికోసం మంగళవారం నాడు రక్తదానం చేయండి లేదా రోగికి సహాయం చేయండి. హనుమంతుడికి అప్పాలు నైవేద్యంగా సమర్పించండి. ఓం అం అంగారకాయ నమః అనే మంత్రాన్ని పఠించండి. శని కుజుల యొక్క ప్రభావం నుంచి ఈ 5 రాసులు బయటపడి ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడుస్తారని Samskruthi TV భావిస్తోంది. మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తుంది Samskruthi TV.